జగన్నాథుడి ఆలయంలో బంగారు బావి గురించి విన్నారా ఎప్పుడైనా? ఏడాదికి ఒక్కరోజు మాత్రమే ఈ బావిలో జలం వినియోగిస్తారు. అంతేకాదు, కేవలం ఒక్క రోజులో ఈ బావి పవిత్ర జలాలతో నిండిపోతుంది. జగన్నాథుడి స్నానం తర్వాత పవిత్ర జలం మాయమైపోతుంది. ఎక్కడుందా బావి? బంగారు బావి History ఏంటి, మిస్టరీ ఏంటి? ఫుల్ డీటెయిల్స్ కోసం ఈ వీడియో చూడండి. ఒడిశాలో ఉన్న ఆధ్యాత్మిక ప్రదేశం పూరికి jagannath ధామ్, శ్రీక్షేత్రం అనే పేర్లున్నాయి. పూరి జగన్నాథుడి వస్త్రధారణ నుంచి ఆలయంలో అనుసరించే ఆచారాల వరకు ప్రతిదీ ప్రత్యేకమే. సోదరుడు బలభద్ర, సోదరి సుభద్ర సుదర్శన చక్రాలను కలిపి జగన్నాథుడిని చతుర్ధమూర్తి అంటారు. ఏటా ఆషాఢ మాసంలో గర్భగుడి నుంచి నేరుగా భక్తుల మధ్యకొచ్చే స్వామిని దర్శించుకునేందుకు దేశ విదేశాల నుంచి భక్తులు బారులు తీరుతాయి. ఇసుకేస్తే రాళ్ళంత జన సందోహం మధ్య జగన్నాథుడి రథయాత్ర వర్ణించేందుకు మాటలు సరిపోనంత వైభవంగా సాగుతుంది. ఈ క్షేత్రంలో ఎన్నో విశిష్టతలున్నాయి, అంతు చిక్కని మిస్టరీలు ఉన్నాయి. అలాంటి మిస్టరీల్లో ఒకటి బంగారు బావి. ఏడాదికి ఓసారి స్వామివారికి దేవస్నానం చేస్తారు. అందుకోసం బంగారు బావి నుంచి 108 బంగారు కుండల్లో నీటిని సేకరించి పవిత్ర స్నానం చేస్తారు. ఈ బంగారు బావి ఎక్కడుంది? బంగారు బావి మిస్టరీ ఏంటో తెలుసా? జగన్నాథుడి ఆలయ ప్రాంగణంలో చాలా బావులే ఉన్నాయి. ఈ ఆలయంలో ఉత్తర ద్వారం దగ్గరున్న ఉద్యానవనం ఎదురుగా ఓ బావి ఉంది. దీన్నే బంగారు బావి అని పిలుస్తారు. ఇది ఏడాది పొడవునా మూసేసే ఉంటుంది. ఏడాదిలో ఒక్కసారి మాత్రమే తెరుస్తారు. ఏటా ఆషాఢ మాసంలో జగన్నాథ స్వామికి రథయాత్ర నిర్వహించే ముందు మాత్రమే ఈ బావిని తెరుస్తారు. స్వామివారి దేవస్థానానికి ఈ బావిలో నీటిని ఉపయోగిస్తారు. దేవస్థానానికి ఒక్కరోజు ముందు జైన సేవకుడైన దయానమాలి ఈ బావిని తెరచి శుద్ధి చేస్తాడు. అందులోకి స్వర్ణహంసని విడిచిపెడతారు. ఆ తర్వాత బంగారు కుండలతో నీటిని సేకరిస్తారు. ఈ బంగారు నీటితోనే జగన్నాథుడు బలభద్ర, సుభద్ర, సుదర్శన చక్రాలకి స్నానం చేస్తారు. దేవస్నాన పూర్ణిమకి ముందు రోజు మన దేశంలో ఉన్న తీర్థయాత్రల జలాలన్నీ ఈ బావిలోకి చేరతాయని నమ్ముతారు. అంతేకాదు, స్వామివారిని దేవస్నానం పూర్తయిన తర్వాత ఆ జలాలన్నీ మాయమైపోతాయని చెబుతారు. ఈ బంగారు బావికి కాపలాగా అమ్మవారి వాహనమైన సింహం ఉంటుందని నమ్మకం. ఈ స్నానయాత్ర జరిగే రోజు జగన్నాథుడి జన్మదినంగా భావిస్తారు. దేవమూర్తులని స్నానబేది వద్దకి తీసుకువెళ్లి 3 పెద్దపీటలపై కూర్చోపెట్టి వాటి చుట్టూ వస్త్రాలు చుట్టి స్నానఘట్టాన్ని ప్రారంభిస్తారు. 108 బంగారు కుండలతో బంగారు బావి నీటిని తీసుకొచ్చి కస్తూరి, కుంకుమ పువ్వు, చందనం సహా వివిధ ఔషధ మూలికల్ని కలుపుతారు. 108 కుండల్లో 35 కుండల నీరు జగన్నాథుడికి, 33 కుండలు బలభద్రుడికి, 22 కుండలు సుభద్రకి, 18 కుండలు సుదర్శన చక్రం కోసం వినియోగిస్తారు. స్నానం ముగిసిన తర్వాత సమర్పించే నైవేద్యాన్ని భోగా అని పిలుస్తారు. ఆ తర్వాత ఊరేగింపు గర్భగుడికి తీసుకువెళ్తారు. ఈ వేడుకను సహనమేళా అని పిలుస్తారు. ఈ బంగారు బావి లోతు 50 అడుగులుంటుంది. అప్పటి గజపతి రాజు కపిలేంద్ర ఈ బావిని నిర్మించారు.
ఆలయం పూర్తి స్థాయిలో సిద్ధం కాకముందే బావిని నిర్మించారని స్థల పురాణం. అంతేకాదు, ఈ బంగారు బావి నుంచి జగన్నాథుడి ఖజానా వరకు రహస్య సొరంగం ఉందంటారు. ఈ బావిలో చాలా బంగారం ఉందని చెబుతారు. ఎందుకంటే అప్పట్లో పూరి జగన్నాథ ఆలయాన్ని నిర్మించాలనే కోరికను అప్పటి రాజు వ్యక్తం చేసినప్పుడు ఎన్నో ప్రతిపాదనలు వచ్చాయట. వివిధ రాజ్యాల నుంచి తాను స్వాధీనం చేసుకున్న బంగారం దాచేందుకు సురక్షితమైన స్థలం గురించి వెతుకుతూ ఆలయ ప్రాంగణంలో బావిని తవ్వించి అందులో దాచారట. బావి అడుగు భాగం నిర్మాణం కోసం కూడా బంగారం వినియోగించారని చెబుతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.